హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ ఊతప్పం. మనం ఎప్పుడు ఇడ్లీలు దోశలు చేయాలంటే ముందుగా పప్పులు నానబెట్టాలి, ప్రాసెస్ ఉంటుంది కదా. మనం అలాంటి ప్రాసెస్ ఏం చేయనప్పుడు ఇలా అప్పటికప్పుడు రవ్వ ఊతప్పం చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులోకి ఏ చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు రవ్వని తీసుకొని చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి చల్లారాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ రవ్వను యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకొని ఈ రవ్వ పెరుగు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి రవ్వ అనేది చక్కగా నానుతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ కప్పు దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకొని తురుము పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఈ మొత్తం అంతా రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులోకి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం యాడ్ చేసుకున్న వాటర్ కూడా ఈ రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకొని వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఊతప్పం వేసుకోవడానికి ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రౌండ్ గరిటె తీసుకొని ఊతప్పం వేసుకోవడానికి స్టవ్ పైకి పెనం పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం తీసుకున్న ఈ రవ్వ ఊతప్పాన్ని వేసుకోవాలి. కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, మరీ పలచగా కాకుండా. చూసారు కదా, ఇలా ఊతప్పం వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ మినిట్ పాటు కుక్ చేసుకున్నారంటే ఒక సైడ్ కుక్ అవుతుంది. మూత తీసి మరొక సైడ్ కూడా హాఫ్ మినిట్ పాటు కుక్ చేసుకున్నారంటే రవ్వ ఊతప్పం రెడీ అయిపోయినట్లే. మనం తీసుకున్న రవ్వ మిశ్రమాన్ని మొత్తం ఇలాగే ఊతప్పాల్లా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పల్లి చట్నీ, టమాటో చట్నీ, ఏ చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు breakfast ఏం చేయాలో తోచినప్పుడు ఇలా రవ్వ ఊతప్పం చేసి పెట్టండి, అప్పటికప్పుడు తొందరగా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.